అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే 999 మ్యాజిక్ day అనమాట. ఈరోజు డేట్ 18 కదండి. చాలా శక్తివంతమైన రోజు. అది యాడ్ చేసినట్లయితే సింగిల్ డిజిట్లో 9 వస్తుంది. అలానే 2025ని యాడ్ చేసినా కానీ సింగిల్ డిజిట్లో 9 అనేది వస్తుంది అనమాట. ఈ 99 అనే ఏంజల్ నెంబర్ అంటే 999 కానీ లేదా 888 కానీ నెంబర్లు చాలా శక్తివంతమైనవండి. ఏదైనా సరే 111 కానీ ఏ నెంబర్స్ అయినా 3 వరుసగా వచ్చాయి, పదే పదే మనకు కనిపిస్తూ ఉన్నాయంటే మన జీవితంలో మార్పు రాబోతుందని అర్థం. అలాంటిది ఈ శక్తివంతమైన ఈరోజు 999 day రోజున, ఈ మ్యాజికల్ మిరాకిల్ డే రోజు మీ కోరికలు తీరాలి అని అంటే ఒక్కసారి ఈ రోజున మీరు ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. పరిహారం అంటే పెద్ద కష్టమేం కాదండి. 9 సార్లు ఇప్పుడు నేను చెప్పే విధంగా రాసినట్లయితే సరిగ్గా 9 రోజుల్లోనే మీ కోరికనే తీరిపోతుంది. ఒకసారి నమ్మకంతో చేసి చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. మరి ఆ 999 అన్న ఈ సంఖ్య అనేది మీకు ఎక్కడ కనిపించినా సరే, అంటే ఎగ్జాంపుల్కి మీరు వెళ్ళే దారిలో ఎక్కడైనా 999 నెంబర్ కనిపించడం కానీ, లేదంటే ఒక మీరు ఏదైనా ఫోన్ నెంబర్లో 999 కనిపించడం, లేదా మీకు దగ్గర నోట్ ఉంటుంది కదండి, 500 కానీ 100 కానీ 10 రూపీస్ కానీ 50 కానీ 200 కానీ ఏ నోటు మీద అయినా సరే 999 అన్న నెంబర్ ఒక దగ్గర కానీ 999 అని కామన్గా ఉంది అంటే ఆ నోట్ని మీరు ఎవ్వరికి ఇవ్వకుండా జాగ్రత్తగా మీ దగ్గరే కాపాడుకోండి. అంటే మీ దగ్గరే ఉంచుకోండి అనమాట. అలా ఉంచుకున్న నెంబరు ఆ కాగితం మీ దగ్గరే జాగ్రత్తగా దాచిపెట్టుకుంటే డబ్బు అనేది అంతకంత రెట్టింపు అవుతుంది. అలానే 999 అనే నెంబరు మీకు పదే పదే కనిపిస్తుందంటే మీ జీవితంలో ఏదో మంచి జరగబోతుందని అర్థం. లేదంటే ఇప్పుడు మీకున్న కష్ట జీవితాన్ని కాస్త మార్చి జీవించండి. మీకు నచ్చినట్లుగా మార్చి కొద్దిగా మార్పు చేశారు అంటే తప్పకుండా ఆ యూనివర్స్ అనేది మీకు ఎంతో మంచిగా హెల్ప్ చేస్తుంది అనమాట. ఎవరైతే ఈ 999 నెంబర్ని కామన్గా చూస్తూ ఉంటారో వాళ్ళందరూ మీ జీవితాన్ని కాస్త మార్చి జీవించండి. ఒకవేళ మీరు ఏదైనా వ్యాపారం చేయాలి అనుకుంటున్నారు, లేదంటే వ్యాపారం చేస్తున్నారు, అందులో లాభాలు రావడం లేదు అంటే డెఫినెట్గా ఈ నెంబర్ అనేది మీకు పదే పదే కనిపిస్తున్నట్లయితే ఖచ్చితంగా లాభం అనేది మీకు ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. ఎన్ని అప్పుల్లో కూరుకుపోయినా సరే తప్పకుండా మీ జీవితంలో మంచి రోజులు అనేటివి ఖచ్చితంగా వస్తాయి. నమ్మకంతో మనం చేయాలి కానీ డెఫినెట్గా మనకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మరి మనం ఈ రోజున చేయాల్సిన ఆ చిన్న పరిహారం ఏంటి అంటే ఫ్రెండ్స్, ఇది పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళైనా సరే చేసుకోవచ్చండి. అది ఏం లేదండి, ఒక white colour paper, blue colour కానీ గ్రీన్ కలర్ కానీ పెన్ తీసుకొని 1 నుంచి 9 వరకు నెంబర్స్ అనేది వేసుకొని మీ కోరిక ఏదైతే ఉందో అది 9 సార్లు రాసుకోవాలన్నమాట. ఎగ్జాంపుల్కి ఏదైనా జాబ్ కావాలనుకోండి, నాకు జాబ్ రావాలి అని చెప్పి thank you universe, నాకు జాబ్ రావాలి, thank you universe, నాకు జాబ్ రావాలి, thank you universe, ఈ విధంగా మీరు 9 సార్లు రాసుకోవాలన్నమాట. మరి ఇలా రాసిన ఆ పేపర్ని మీరు జాగ్రత్తగా దాచిపెట్టుకోవడం కానీ, లేదంటే మీ పిల్లో కింద పెట్టుకొని పడుకోవడం కానీ ఏదైనా సరే చేసి చూడండి. ఒకవేళ మీరు రాసిన పేపర్ని 9 రోజులు మీ పిల్లో కింద పెట్టి పడుకోండి. లేదు అంటే 9 రోజులు మేము రాసుకుంటాము, వాటిని జాగ్రత్తగా దాచుకుంటాము అని చెప్పి అనుకునే వాళ్ళైనా సరే మీ ఇష్టం అనమాట. అది మీ వీలుని మీ ఓపికను బట్టి ఉంటుంది. 9 రోజులు అయినా సరే రాసుకోవచ్చు, లేదంటే ఒకే పేపర్ని 9 రోజులు మీ తల కిందనే పెట్టుకొని పడుకోవచ్చు అనమాట. ఇలా చేయడం వల్ల సరిగ్గా 9 రోజుల్లోనే మీ కోరికని తీరిపోతుందండి. ఎందుకంటే 999 అనేది చాలా అంటే చాలా శక్తివంతమైన నెంబరు, ఏంజల్ నెంబర్ అండి. ఈ ఏంజల్ నెంబర్ మీకు ఎక్కడ కనిపించినా సరే మీరు అస్సలు నిర్లక్ష్యం చేయొద్దన్నమాట. మీరు వెళ్ళే దారిలో, అంటే ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఒక మంచి పని మీద వెళ్తున్నారు, ఆ పని అనేది మీకు సక్సెస్ అవ్వాలి, అందులో ఖచ్చితంగా విజయం సాధించాలి అని చెప్పి మీరు పట్టుదలతో వెళ్తున్నప్పుడు మీకు దారిలో ఎక్కడ ఏంజల్ నెంబరు ఎగ్జాంపుల్ 999 కానీ, లేదా 888 కానీ, 777 కానీ, 111 కానీ, ఇలా ఏ నెంబర్ అయినా కనిపించింది అంటే ఖచ్చితంగా మీరు అందులో సక్సెస్ అనేది సాధించే తీరుతారన్నమాట. ఎవరికైతే ఈ ఏంజల్ నెంబర్ పదే పదే కనిపిస్తూ ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా ఆ దైవానుగ్రహం అనేది కలిగి ఉంటుంది. పూర్తిగా ఆ యూనివర్స్ నుంచి వాళ్ళకి ఎన్నో సంకేతాలు అనేవి అందుతూ ఉంటాయి. హెల్ప్ కూడా చాలా మంచిగా అయితే వస్తూ ఉంటుందన్నమాట. నమ్మి ఒకసారి ఈ విధంగా ఈరోజు చేసి చూడండి ఫ్రెండ్స్. మరి టైమింగ్స్ ఏంటి అంటే పొద్దున 9 కానీ, లేదా రాత్రి 9 కానీ, లేదా 9:09, అది పొద్దున కానీ రాత్రి కానీ మీ ఇష్టము. మీకు ఎప్పుడు వీలుంటుందో అది పొద్దున రాత్రి ఎప్పుడు వీలైతే అప్పుడు ట్రై చేసి చూడండి. డెఫినెట్గా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.